హాయ్ ఫ్రెండ్స్, నిరుద్యోగ యువతి యువకులకు శుభవార్త. తిరుపతిలోని ఆధార్ ఫౌండేషన్ ఉచిత ఆన్లైన్ computer course శిక్షణతో పాటు సబ్సిడీ ధరలో ల్యాప్టాప్ అందించనుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, కేంద్ర ప్రభుత్వం నిర్వహించే స్కిల్ ఇండియా ప్రాజెక్టులో భాగంగా నిరుద్యోగ యువతకు అదనంగా అడిషనల్ క్వాలిఫికేషన్ పొందడానికి ఇస్తున్న మంచి అవకాశం ఇది. సాధారణంగా కొంత ఫీజు ఉంటుంది, కానీ అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో భాగంగా ముందుగానే తీసుకునే ఫీజు రద్దు చేసి ఉచిత నమోదుగా ప్రవేశించడానికి అర్హత కల్పించారు. మరి ఈ కోర్సుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వం నిర్దేశించిన మెటీరియల్ ఆధారంగా computer course అనగా కంప్యూటర్ బేసిక్స్కు సంబంధించిన శిక్షణ నూట యాభై రోజులు అనగా ఐదు నెలలు ఈ కోర్సు నిర్వహించనున్నారు. ఒక బ్యాచ్కు రెండు వందల మంది అభ్యర్థులను మాత్రమే ఎంపిక చేయనున్నారు. కోర్సు పూర్తయిన తర్వాత నలభై ఐదు రోజులకు కేంద్ర ప్రభుత్వ సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది. ఆ రోజు ప్రతి అభ్యర్థి ఏడు వందల యాభై రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అంతేకాకుండా ముప్పై ఐదు వేల రూపాయల విలువ గల డెల్ I three ల్యాప్టాప్ను సబ్సిడీ ధరలో ఇరవై వేల రూపాయలకే పొందవచ్చు. ఇక వయోపరిమితి వచ్చేసి పదహైదు సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల వరకు. దరఖాస్తు చేయదలిచిన వారు అభ్యర్థి సంతకం చేసిన మూడు ఆధార్ జిరాక్స్ కాపీలు, మూడు కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, రెండు ఫోన్ నెంబర్లు, అందులో ఒకదానికి వాట్సాప్ కలిగి ఉండాలి, ఈమెయిల్ ఐడి, పుట్టిన తేదీ పూర్తిగా, పదవ తరగతి సర్టిఫికెట్, ఇవన్నీ అవసరమవుతాయి. అప్లై చేయడానికి ఆఖరి తేదీ రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ ఐదు. మరిన్ని వివరాల గురించి తిరుపతి నుంచి Aadhaar foundation project director S M Rafi గారి ద్వారా వివరాలు తెలుసుకుందాం. చెప్పండి.
నా పేరు ఎస్ఎం రఫీ అండి. ఆధార్ ఫౌండేషన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ని, ఫౌండర్ కమ్ ప్రెసిడెంట్ని, తిరుపతి నుంచి మాట్లాడుతున్నా. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వబడ్డ స్కిల్ ఇండియా ప్రాజెక్ట్స్ అనమాట. అంటే నైపుణ్య శిక్షణలో భాగంగా నిరుద్యోగ యువతకు, చదువుకున్న వాళ్లకు అదనంగా అడిషనల్ క్వాలిఫికేషన్ పెంపొందించుకోవడానికి ఇస్తున్నటువంటి ఒక చక్కటి అవకాశం ఇది. మామూలుగా దీనికి కొంచెం అసెస్మెంట్ ఫీజు ఉంటుంది, కానీ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో భాగంగా ఈ ఫీజు ముందుగా తీసుకునే రుసుమంతా రద్దు చేయబడి దాన్ని ఉచిత నమోదుగా ఇప్పుడు పెట్టినారు. ఈ కోర్సు వివరాలు ఏమిటంటే, ఇది మొత్తం నూట ఇరవై పని దినాలలో ఈ కోర్సు నడుస్తుంది. అంటే one twenty working days, which is equal to one fifty days approximately, which is again equal to five months. ఐదు నెలల కాలం ఈ కోర్సు ఉంటుంది. అంటే మనకు కోర్సు పూర్తిగా పేరులో ఉన్నట్లుగానే ఆన్లైన్ computer course అనమాట. ఆన్లైన్ computer course అంటే మనము ఈ ఈ కోర్సులో బ్యాచ్కి రెండు వందల మంది ఉంటారు. ఈ రెండు వందల మంది ఎప్పుడు నమోదు పూర్తి అవుతుందో అప్పుడు మనం కేంద్ర ప్రభుత్వానికి మనం ఒక ఛానల్ ద్వారా మనం పంపిస్తాం డాక్యుమెంట్స్, వీళ్ళందరివి లిస్ట్ పంపిస్తాం, డీటెయిల్స్ పంపించిన తర్వాత రెండు వందల మంది డీటెయిల్స్ పూర్తిగా వాళ్ళు వాళ్లకు చేరిన తర్వాత ఏడు నుంచి పది రోజుల్లో వాళ్ళు మనకు ప్రతి స్టూడెంట్కు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ పంపిస్తారు. ఆ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత వాళ్లకు ప్రతి పని దినంలోనూ వాళ్లకు కోర్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే దాదాపుగా నెలకు ఇరవై రోజులు కోర్సు వస్తూ ఉంటుంది, వారానికి ఐదు రోజులు చొప్పున. ఈ మధ్యలో ఏదైనా జాతీయ సెలవులు ఉంటే, నేషనల్ హాలిడేస్ ఉంటే అది ఆ రోజు కూడా కోర్సు రాబడదు. అదే అదేవిధంగా ప్రతి రోజు కోర్సును వెబ్ లింక్ ద్వారా చూడటం వల్ల వాళ్ళ అటెండెన్స్ కూడా రిజిస్టర్ అవుతుంది. అంటే వాళ్ళ హాజరు, ఈ కోర్సు ఈ రోజు వీళ్ళు ఫలానా వాళ్ళు విన్నారు, ఈ లాగిన్ ఐడి వాళ్ళు విన్నారు అన్నది హాజరు నమోదు కాబడుతుంది. అదే పద్ధతిలో నూట యాభై రోజుల కోర్సు పూర్తి అయిన తరువాత వాళ్లకు పదిహేను వర్కింగ్ డేస్లో, అంటే పదిహేను పని దినంలో ఫిఫ్టీన్ వర్కింగ్ డేస్లో వాళ్లకు కోర్స్ కంప్లీషన్ సర్టిఫికెట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వబడుతుంది. ఈ కోర్సు కంప్లీషన్ సర్టిఫికెట్ తీసుకునేటప్పుడు వాళ్లకు మనం ఫొటోస్, ఆ ల్యాప్టాప్ సబ్సిడైజ్డ్ ప్రైస్లో ల్యాప్టాప్స్ ఉంటాయి. ఈ ఫొటోస్ మనం సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తాం. ఏది సర్టిఫికెట్లు అందజేసిన photos.
హ్మ్.
Fifteen working days certification program exam, అంటే మనకు కోర్సు తర్వాత ఎగ్జామ్ అనేది ఏమి ఉండదు. కోర్సు అయిపోయిన ముగిసిన పదహైదు రోజుల లోపల మనకు కోర్సు కంప్లీషన్ సర్టిఫికేట్ అనేది సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు మనం ఎవరెవరికి ల్యాప్టాప్లు కావాలనో వాళ్ళ నమోదు గురించి వివరాలు తీసుకుంటాం. అంటే ల్యాప్టాప్ ఎలాంటిదంటే డెల్ కంపెనీ కొత్త సరికొత్త brand new Dell company i three processor కలిగిన ల్యాప్టాప్ ఒక్క సంవత్సరం వారంటీతో పాటు జిఎస్టీ బిల్లుతో పాటు వస్తుంది. ఇది సబ్సిడీ ప్రైస్లో వస్తుంది, పూర్తిగా ఉచితం కాదు, సబ్సిడీ ప్రైస్లో ముప్పై ఐదు వేల రూపాయల విలువ కలిగిన డెల్ I three laptop కేవలం మనకు ఇరవై వేల రూపాయలకు వస్తుంది. అంటే పదిహేను వేల రూపాయల వరకు మనకు పూర్తిగా సబ్సిడీ వస్తుంది. అంటే దీనికి మనకు మనం కట్టే ఇరవై వేలకు మనకు రసీదు వస్తుంది, ఒక సంవత్సరం వారంటీ కూడా డెల్ కంపెనీ ద్వారా మనకు వస్తుంది. సరికొత్త కంపెనీ డెల్ కంపెనీ వాళ్ళు ఎలాగైతే రీటైల్గా అమ్ముతారో అటువంటి ల్యాప్టాపే మనకి ఇస్తారు. దీనికని సపరేట్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఏం చేయడం లేదు, ఖచ్చితమైన క్వాలిటీతోనే వస్తుంది, దాంట్లో ఏ సందేహం పడాల్సిన అవసరం లేదు.
సరే.
అలాగే రెండు వందల మంది బ్యాచ్ అని చెప్పాను. రెండు వందల మందిలో ప్రతి ఒక్కరూ ల్యాప్టాప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అందరికీ అవసరం ఉంటే తెప్పిస్తాం, నో ప్రాబ్లం, అందరికీ చేరుస్తారు.
ఓకే.
లబ్ధి అందరూ పొందాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ ఆఫర్ పెట్టింది. ఇరవై వేలు మేము చెల్లించగలము అనుకుని రెండు వందల మంది అనుకుంటే అందరికీ ల్యాప్టాప్లు ఇవ్వడానికి సంతోషంగా ముందుకు వస్తాం.
కానీ కొందరు ఏదైనా కారణాల చేత ఆల్రెడీ వాళ్ళ కంప్యూటర్లు ఉండో, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకడం, ఇంకో రకాలు వేరే వేరే కారణాల చేత ఎవరైనా వద్దు అనుకుంటే వాళ్ళకు తెప్పించాం. ఎవరెవరికి కావాలో, ఎవరెవరు ఆ ఇరవై వేలు కట్టుకోగలుగుతాం అనుకుంటారో వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని వాళ్లకు మాత్రమే ల్యాప్టాప్లు తెప్పిస్తాం. వాళ్లకు తెప్పించే ముందు ముందు రసం మేము పే చేసుకుంటాం కాబట్టి ఎవరికి కావాలనో వాళ్ళకు మాత్రం తెప్పించుకుంటాము. ఇక్కడికి ల్యాప్టాప్లు చేరిన తరువాత ల్యాప్టాప్ కళ్ళ ముందు చూసిన తర్వాతనే డబ్బు ఇచ్చి ల్యాప్టాప్ తీసుకుంటాం. ముందుగా డబ్బుగా ఏమిగా పే చేసుకునేది లేదు ల్యాప్టాప్కు.
సార్, ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వచ్చు సార్?
ఇక్కడికి మనకు స్థానికంగా చేరిన తర్వాతనే భారతదేశంలో ఎక్కడ వాళ్ళైనా కూడా చేరచ్చు. ఆధార్ కలిగిన విద్యార్థి ఎవరైనా కూడా, నిరుద్యోగులు ఎవరైనా కూడా, స్త్రీ పురుషులు ఎవరైనా కూడా, పదవ తరగతి పూర్తి చేసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా, పదహైదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా నమోదు చేసుకోవచ్చు. అంతిమంగా రెండు వందల మంది విద్యార్థులు లబ్ధి పొందుతారు దీని ద్వారా.
Sir
ఒకటి సెంట్రల్ గవర్నమెంట్లో అడిషనల్ క్వాలిఫికేషన్ అనేది ఇప్పుడు మనం అనుకుందాం, ఇద్దరు విద్యార్థులు డిగ్రీ చదివి ఇంటర్వ్యూకి వెళ్ళారనుకుందాం.
sir
ఇద్దరు విద్యార్థులు డిగ్రీ సర్టిఫికెట్లు ఇంటర్వ్యూకి ఇస్తారు. దాంతోపాటు ఒక విద్యార్థి ఈ కంప్యూటర్ కోర్స్ సర్టిఫికెట్ అడిషనల్గా ఇచ్చినప్పుడు ఇంటర్వ్యూలు ఎవరిని సెలెక్ట్ చేస్తారు? ఎక్స్ట్రా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి అడిషనల్ నాలెడ్జ్ అంటారు, దాన్ని అడిషనల్ క్వాలిఫికేషన్ అంటారు. అటువంటి నైపుణ్యం దీంట్లో తెప్పించడానికి, విద్యార్థుల మెదడులో ఇట్లాంటి నైపుణ్యం చూపించడానికి ఈ ప్రయత్నాలన్నీ, దాంతోపాటు వాళ్ళకు లైఫ్ టైం వ్యాలిడ్ అయ్యే ప్రపంచవ్యాప్తంగా చెల్లుబాటు అయ్యే సర్టిఫికేట్ అది ఎక్కడైనా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు.
sir sir okay sir, thank you thank you thank you sir, thank you very much.
ఇవి దీని గురించి పూర్తి వివరాలు.
విన్నారు కదా, ఆసక్తి గల అభ్యర్థులు రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఐదో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు eight three four double one six three nine double two నెంబరుకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకుని దరఖాస్తు చేసుకోగలరు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.